ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పార్టీ పదవికి రాజీనామా చేసి ఆ బాధ్యతలను వైఎస్ భారతికి అప్పగిస్తారని కొద్ది రోజులుగా ప్రచారం జరుగుతుంది. అయితే దీనిపై అధికారికంగా ఎలాంటి ప్రకటన రాలేదు. అయినప్పటికీ పార్టీ వర్గాల్లో మాత్రం ఒకంత చర్చ అయితే జరుగుతుంది. ప్రధాన మీడియా కూడా దీన్ని ఫోకస్ చేసిన నేపథ్యంలో నిజంగానే జరుగుతుందా, ఇలా జరిగితే ఏం చేయాలి అనేది ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా నాయకులు కొందరు తాజాగా రహస్యంగా భేటీ అయి చర్చించినట్లు బయటకు వచ్చింది. అయితే దీనిపై కూడా అధికారికంగా ఎవరు ప్రకటన చేయలేదు. మరి భారతికి పార్టీ పగ్గాలు ఇవ్వడం పట్ల సొంత పార్టీ నేతల్లో ఎలాంటి చర్చ జరుగుతుంది? వాస్తవం ఏంటంటే వైఎస్ భారతికి పగ్గాలు ఇవ్వడాన్ని మెజారిటీ నాయకులు అంగీకరించడం లేదు. ఎందుకంటే ఇప్పుడు పార్టీ జోరు మీద అయితే లేదు. 40% ఓటు బ్యాంకు తెచ్చుకున్నామని జగన్మోహన్ రెడ్డి చెబుతున్నా 40% ఓటు బ్యాంకు వచ్చే ఎన్నికల నాటికి నిలుస్తుందా నిలవదా అనేది సందేహంగానే మారింది. చంద్రబాబు అమలు చేస్తున్న పథకాలు, పింఛన్, అదే విధంగా త్వరలోనే అమలు చేయనున్న ఆర్టీసీ బస్ వంటి పథకాలు కూడా ప్రజలను ప్రభావితం చేస్తాయి. అప్పుడు 40% ఓటు బ్యాంకులో 15% పడిపోయిన సంక్లిష్ట పరిస్థితిని పార్టీ ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇలాంటి కీలకమైన సమయంలో జగన్మోహన్ రెడ్డి పార్టీ పదవులు వదులుకోవడాన్ని మెజారిటీ నాయకులు ఒప్పుకోవడం లేదు. పైగా భారతి మైండ్ సెట్ కి రాజకీయాలు సరిపోవని, ఆమె ఆలోచనలు రాజకీయాలకు ఏమాత్రం సరితూగలేవని మెజారిటీ నాయకులు అంచనా వేస్తున్నారు. వైఎస్ షర్మిలకు ఉన్న తెగువ, మాటల దూకుడు వంటివి భారతిరెడ్డికి లేవని చెబుతున్నారు. ఆమె ఎప్పుడూ బహిరంగ వేదికల మీద గాని, బహిరంగంగా మీడియాతో మాట్లాడింది గాని లేదని వాళ్ళు గుర్తు చేస్తున్నారు. కేవలం వ్యాపార వర్గాల్లో వ్యాపారాల పరంగా భారతిరెడ్డి సక్సెస్ అయితే ఉంది, కానీ రాజకీయాల్లో ఆమె సక్సెస్ ఇప్పటివరకు కాలేదని చెప్తున్నారు. పైగా అనేక మంది సీనియర్ నాయకులు ఉన్న వైసీపీలో విభిన్నమైన అభిప్రాయాలు ఉన్న పార్టీలో భారతి వంటి మహిళను తీసుకురావడం ద్వారా వీరంతా దూరమయ్యే అవకాశం ఉందని కూడా తూర్పు గోదావరి నాయకులు అంచనా వేస్తున్నారు. ఇది రహస్య భేటీ అయినా సమగ్రంగానే చర్చించడం గమనార్హం. దాదాపు 3 గంటల పాటు జరిగిన ఈ సమావేశంలో కేవలం భారతిరెడ్డి చుట్టూనే రాజకీయాలు తిరిగాయని గమనించాలి. వైఎస్ రాజశేఖర్ రెడ్డి తర్వాత మళ్లీ అదే స్థాయిలో చాలా మంది నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఆదరించినట్లుగా షర్మిలను కూడా ఆదరించలేదు. వాస్తవానికి ఆమె ప్రచారానికి మాత్రమే పరిమితమయ్యారు. ఆమెకు ఎలాంటి పదవులు కూడా ఇవ్వలేదు. బహుశా దీనిని గమనించి జగన్మోహన్ రెడ్డి ఆమెను పదవులకు దూరం పెట్టారు అనే చర్చ కూడా ఉంది. ఇట్లాంటి సమయంలో అనూహ్యంగా భారతికి పార్టీ పగ్గాలు అప్పగించి జగన్మోహన్ రెడ్డి దూరంగా ఉంటే పార్టీ మరింత ఇబ్బందుల్లో పడిపోతుందని అంటున్నారు. ఆమె ఈ భిన్నమైన నాయకులను, విభిన్న మనస్తత్వాలు ఉన్న నేతలను కలగలుపుకొని ముందుకు సాగే పరిస్థితి కూడా ఉండబోదని అంచనా వేస్తున్నారు. ఇప్పటికిప్పుడు కాకుండా ఒకవేళ పార్టీ పగ్గాలు అప్పగించాలి అనుకుంటే నామినేటెడ్ పదవులు గాని లేదా మరో రూపంలో గాని పార్టీలోకి తీసుకువచ్చి అధికార ప్రతినిధిగా లేకపోతే కార్యదర్శిగా, ప్రధాన కార్యదర్శిగా ఇతర పదవులు ఇచ్చి కొంతమేరకు పుంజుకునేలా చేయడం వల్ల వచ్చే ఎన్నికల తర్వాత లేదా మరో 10 ఏళ్ల తర్వాత భారతికి కొంత అవకాశం ఏర్పడేటువంటి ఛాన్స్ ఉంటుందని వారు అభిప్రాయపడుతున్నారు. అంతేకాని ఇప్పటికిప్పుడు పార్టీ పగ్గాలు గనక భారతికి అప్పగిస్తే సగానికి పైగా వైసీపీ నాయకులు తక్షణం పార్టీని వదిలేస్తారని కూడా వారు అంచనాకు వచ్చారు. మొత్తంగా చూస్తే భారతిని పార్టీ అధ్యక్షురాలుగా అంగీకరించే నాయకులు అయితే కనిపించడం లేదు. ఉదాహరణకు రాయలసీమను తీసుకుంటే సొంత జిల్లా కడపలో కూడా భారతి ఈ మధ్య పర్యటించినప్పుడు కీలకమైన నాయకులు ఎవరూ ఆమె వెంట లేకపోవడం గమనార్హం. జూనియర్ నాయకులు మాత్రమే ఆమె వెంట తిరిగారు. అంటే ఆమె నాయకత్వాన్ని సీనియర్ నాయకులు కోరుకోవడం లేదు. మరి ఇప్పుడున్న పరిస్థితిలో అనూహ్యంగా జగన్మోహన్ రెడ్డి తప్పుకొని భారతికి పార్టీ పగ్గాలు అప్పగిస్తే ఇది మరింత డేంజర్ గా మారుతుందని అంటున్నారు. పార్టీని ఇబ్బందులోకి తోసేస్తుందని అభిప్రాయపడుతుందని అంటున్నారు. ఏదేమైనా వైసీపీ పుంజుకోవాలంటే వ్యూహాత్మకంగా ముందుకు వెళ్ళాలి తప్ప ప్రయోగాలు చేయొద్దని మెజారిటీ నాయకులు సూచిస్తున్నారు.